చెప్పాను చేశాను.
చేసిన.
ఈరోజు సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గం నిజామాబాద్ కొత్త మండలం ఏర్పాటు చే ఏర్పాటు చేయడం జరిగింది. మరి నిజాంపేట్ మండల కేంద్రంలో ఈరోజు నిజాంపేట్ మండల ముఖ్య నాయకుల సమావేశంకి గ్రామ అధ్యక్షుడైనటువంటి సాయన్న, అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి నాగేష్, జిల్లా ఆందోళన నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి బసవరాజు గారు, మండల అధ్యక్షులు మన దుర్గేష్ దుర్గయ్య గారు, నియోజకవర్గ అధ్యక్షులు మానయ్య గారు, మిగతా గ్రామ నాయకులందరూ హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు వేల పదహారులో ఆ రోజు టీడీపీ నుండి కొడంగల్ నియోజకవర్గం నుండి రేవంత్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా రెండు వేల పదహారులో అసెంబ్లీ సాక్షిగా వారు మరి స్పీకర్ మధుసూదనాచారి ఉన్నప్పుడు, కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రజకులను ఎస్సీ జాబితాలో చేర్చాలని చెప్పి తీర్మానం చేసి కేంద్రానికి పంపించాలని చెప్పి చెబుతూ సంక్షేమ పథకాల గురించి కూడా వారు ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ రోజు ఎమ్మెల్యే ఉన్నప్పుడు. మరి అదే రేవంత్ రెడ్డి గారు ఈరోజు ముఖ్యమంత్రిగా మరి తెలంగాణ రాష్ట్రానికి ఉన్నారు కాబట్టి రజకులను ఎస్సీ జాబితాలో చేర్చే అంశాన్ని వారు భుజాన వేసుకొని మరి ఆనాడు ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు యాభై ఆరు ఆర్డినెన్స్ ప్రకారము ఏదైతే పంతొమ్మిది రా పద్దెనిమిది రాష్ట్రాలని ఎస్సీ జాబితాలో చేర్చిందో మిగతా పదకొండు రాష్ట్రాలను కూడా ఎస్సీలో చేర్చాలని చెప్పి మరి ముఖ్యంగా తెలంగాణని రజకులను ఎస్సీలో చేర్చాలని చెప్పి అసెంబ్లీ తీర్మానం చేసి కేంద్రానికి పంపించాలని సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి మేము విన్నవించుకుంటున్నాం. అదేవిధంగా సంక్షేమ పథకాలు ఆ రోజు మాట్లాడిన మీరు సంక్షేమ పథకాలు రజకులకు పెద్దపీట వేసి దానికి ప్రత్యేక నిధులు కేటాయించి ఫెడరేషన్కు చైర్మన్ నియమించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఆ రోజు మీరు మాట్లాడిన ప్రతి విషయాన్ని మరొకసారి మేము గుర్తు చేస్తూ మరి ఈరోజు ఈ నిజాంపేట మండల కేంద్రంలో మరి ఏర్పాటు చేసిన సమావేశానికి హాజరైన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ మరి రేవంత్ రెడ్డి గారు ఎస్సీ జాబితాకు చేర్చే అంశాన్ని వారు పరిశీలిస్తారని చెప్పి ఆశాభావంతో మేము రజకు రాష్ట్రంలో ఉన్నటువంటి రజకులమందరము మరి నమ్ముతున్నాం.
అవును. అవును. దా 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 దా.
వారు మా ఆశల్ని అడియాశలు చేయొద్దని చెప్పి మా ఆశల్ని వమ్ము చేయకుండా మరి దాన్ని తప్పకుండా వారు నెరవేరుస్తారని చెప్పి ఆశతోని మేము ఎదురు చూస్తుంటామని చెప్పి సందర్భం తెలియజేసుకుంటూ మరి మీ గోపి రజక తెలంగాణ రజక రిజర్వేషన్ సమితి రాష్ట్ర అధ్యక్షుడు.